నెల్లూరు నగరం 47వ division Gupta park centre city school ప్రాంతంలో కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో స్థానిక మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. అనంతరం గెలుపొందిన మహిళలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా కార్పొరేటర్ రామకృష్ణ ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ చేతుల మీదుగా ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమని కార్పొరేటర్ రామకృష్ణని ప్రశంసించారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రంగనాథస్వామి ఆలయ మాజీ చైర్మన్ ఇలపాక శివకుమారాచారి, డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్పొరేటర్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు అందరూ, పెద్దలందరూ కూడా కలిసి సంక్రాంతి పండుగకి ఇక్కడ మహిళలకి ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ముందుగా అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలిచిన వాళ్ళే కాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమాన్ని పండుగ పూట ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు. బెస్ట్ సేల్, బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.